ఇప్పుడు కిబోలో ముఖ్యమైన ఒక డెవలప్మెంట్ మీకు చెప్తాను, అది చూడండి. కిబోలో ఉన్న కాయిన్స్కి యూటిలిటీ తీసుకువెళ్ళడంలో రెండు మార్గాలను తీసుకున్నాను. ఈ రెండు మార్గాల్లో మీకు నచ్చిన మార్గాన్ని మీరు తీసుకోండి. ఇప్పుడు నేను చెప్పే ఈ విషయాలు ఆంధ్ర తెలంగాణ స్టేట్ కమిటీ మెంబర్స్తో మళ్ళీ ఈరోజు ఉదయం ఆరు గంటల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకు నాన్ స్టాప్గా వీళ్ళతో ఒకసారి వాళ్ళతో ఒకసారి నేను వాట్సాప్ జూమ్లోను నేను మాట్లాడి కొన్ని నిర్ణయాలు తీసుకున్నాను. ఆ నిర్ణయాలనే ఇప్పుడు మీకు చెప్తున్నాను. మొన్న మేము మీటింగ్ పెట్టుకున్నప్పుడు తీసుకున్న నిర్ణయాలన్నీ ఇప్పుడు సాఫ్ట్వేర్లో అట్లా మారుస్తున్నాం. ఇవాళ మనం మాట్లాడుకుని కూడా మారుస్తాం. పని చేసుకుంటూ వెళ్తున్నాం. జాగ్రత్తగా నేను చెప్పేదాన్ని వినండి. ఇప్పుడు kibho కాయిన్స్ ఉన్నాయి, అవి బీసీటీ కాయిన్స్ ఇప్పుడు మనకు వచ్చినాయి. ఆ బీసీటీ కాయిన్స్ అన్నింటిని యూటిలిటీలో పెట్టుకోవడానికి రెండు మార్గాలు. ఇవన్నీ ఒక్కొక్క నేను ఇచ్చే వాయిస్ను ఒక్కొక్క వీడియోగా చేసి మీరు ఛానల్ రన్ చేయొచ్చు. అద్భుతంగా మీరు రన్ చేయండి. మీరు ఇచ్చిన ఆ లింకులు నాకు పంపించండి, మన కమ్యూనిటీకి అందరికీ నేను పంపిస్తాను. మన తాలూకా స్టేట్ లీడర్స్ కూడా అదే ఈ ఈ మనం ఇప్పుడు ఎంచుకున్నటువంటి ఆ లీడర్స్ కూడా మళ్ళీ ఆ రెండు రాష్ట్రాల్లో ఉన్న వాళ్ళు కూడా రాష్ట్ర కమిటీ సభ్యులు కూడా వాటిని పంపిస్తారు. వాళ్ళందరూ సెండ్ చేస్తారు. ఎవరు గ్రూపులు ఆలే పెట్టుకుంటే ఆ గ్రూపుల్లోకి ఈ వీడియోలన్నీ నా వాయిస్లన్నీ పంపించండి. పంపించి వాళ్ళందరికీ న్యాయం చేసే దాంట్లో వీళ్ళందరికీ ప్రతి కాయిన్కి ప్రతి కాయిన్కి రూపాయి ప్రతి రూపాయి వాళ్ళందరికీ వెళ్ళేటట్టుగా మనం చేస్తున్నాం. దీంట్లో మీరు పాల్గొండి. మీరు పాల్గొన్నందుకు మీకు మంచి లైఫ్ వచ్చేటట్టుగా ఇప్పుడు డిజైన్ చేసుకెళ్తున్నాం. ఓకే, అయితే రెండు దారులు రెండు దారులు మనకి ఒక ఒక ఒకసారి తోటి క్లోజ్ చేసే మ్యాటర్ కాదు, మనంతా డెవలప్మెంట్ విషయం కాబట్టి ఒక రెండు దారులు తీసుకుంటున్నాను. ఆ దారులు ఏంటంటే, ఒకటి ట్రస్ట్ వ్యాలెట్లని మీరు సుమారుగా నూట లక్ష నలభై ఏడు వేల చిల్లర పెట్టారు. అది ఆఫ్ చేశాను, మళ్ళీ దాన్ని ఓపెన్ చేస్తాను, అది కూడా మీకు చెప్తాను. ఈ లక్ష నలభై ఏడు వేల చిల్లర వీళ్ళు పెట్టారు. మిగిలిన వాళ్ళందరూ నేరుగా అంటే పెట్టలేదు, ఇంకా వాళ్ళకి పెట్టడం రాకపోవచ్చు, వీళ్ళు కొన్ని సమస్యలు ఉన్నాయి. ఆ కొండల్లో ఉన్నోళ్ళు, మన సిటీస్లో ఉన్నటువంటి స్లమ్స్లో ఉన్నోళ్ళు, ఇలాంటి కొంతమంది తెలియని కూడా ఉన్నారు కదా. వీళ్ళందరూ డైరెక్ట్గా ఏ ట్రస్ట్ వ్యాలెట్ పెట్టుకుంటా నేరుగా డైరెక్ట్గా యూటిలిటీకి వాళ్ళు తీసుకొని వెళ్ళిపోయి ఆ క్యాష్ వాళ్ళు పొందేలాగా ఫస్ట్ ఆప్షన్ ఇస్తున్నాను. వీళ్ళకి వ్యాలెట్ కానీ ఏం పెట్టవసరం లేదు, ఇంకా డైరెక్ట్గా తీసుకోవచ్చు, అంటే యూటిలిటీలో పెట్టేసుకోవచ్చు. అది ఇప్పుడు చేస్తున్నాను. ఇక రెండవ ఆప్షన్, ఇది మీకు నచ్చితేనే చేయండి, నచ్చకపోతే నేను ముందు చెప్పిన మొదటి ఆప్షన్ ఎలాగైతే ఉందో నేను ఏం చెప్పాను అలా చేసుకోండి, మీకు ఏ ఇబ్బంది ఉండదు, మీరు చక్కగా యూటిలిటీ పడిపోతారు. ఇక రెండవ ఆప్షన్ ఇక రెండవ ఆప్షన్ ఏంటంటే, ఇప్పుడు ఆల్రెడీ ట్రస్ట్ వ్యాలెట్లో పెట్టారు వ్యాలెట్లు, నేను చూశాను. దాని తాలూకు పర్యవసానం ఏంటంటే ఈ లక్ష నలభై ఏడు వేల చిల్లర మనం లక్షన్నర అన్నాం, అస్తమానం అంత పెద్ద సంఖ్యను మీరు వినడం టైం అయిపోతుంది. ఈ లక్షన్నర ఏదైతే ఉన్నారో మనకున్నటువంటి కాయిన్స్లో మనకున్నటువంటి ఎక్కువ మంది కాయిన్స్ ఎవరి దగ్గర ఉన్నాయో వాళ్ళు చాలా వరకు వీళ్ళే పెట్టారు. అది మనం చూస్తే వెయ్యి కోట్లకు పైన ఈ నలభై లక్ష నలభై ఏడు లక్షన్నర లక్షన్నర ట్రస్ట్ వ్యాలెట్లు ఎవరు పెట్టారో అందులోనే వెయ్యి కోట్లకు పైన కాయిన్స్ ఉన్నాయి, వెయ్యి కోట్ల పైన. మిగతా వాళ్ళందరూ తక్కువ తక్కువ ఉన్న వాళ్ళు, సరిగా వ్యాలెట్లో పెట్టుకునే వాళ్ళందరూ ఇప్పుడు మామూలుగా ఉన్నారు. కాబట్టి వీళ్ళు ఇదంతా పెట్టేసుకోవచ్చు. అంటే వ్యాలెట్లో ఉన్న వాళ్ళు వ్యాలెట్లో తీసుకోండి, దీంట్లో ఉన్న దీంట్లో తీసుకోండి. ఎందుకంటే మనది ఒరిజినల్ క్రిప్టో కరెన్సీ. ఆ క్రిప్టో కరెన్సీని మీరు నచ్చినట్టు చెక్ చేసుకోమని చెప్పాను, చెక్ చేసుకోండి. ఇప్పుడు మీ వ్యాలెట్లోకి తీసుకెళ్ళండి, మళ్ళీ చెక్ చేయండి, ఇది అవునా కాదా అవునా కాదా మీకు నచ్చినట్టు చూడండి. కాబట్టి అవి కూడా మీరు తీసుకుని వెళ్ళిపోయి యూటిలిటీకి నేను ఇస్తున్నాను, దానికి తీసుకురండి. అయితే ఈ యూటిలిటీకి తీసుకున్నప్పుడు నేను మీరు అందులో ఎలా మీరు అందులో పెట్టుకోవాలన్నప్పుడు నేను దానికి మళ్ళీ ఇంకొక వాయిస్ ఇస్తాను. ఇప్పుడు మన సబ్జెక్ట్ చెప్పేస్తాను, తీసుకొని వెళ్ళండి. ఈ యూటిలిటీ ఏంటంటే ఇప్పుడు మనం మార్ట్స్ పెట్టాం పెడుతున్నాం. ఆల్రెడీ కొంతమంది పంపించాను, కొంతమందికి ఇవాళ అందరికీ వెళ్ళిపోతున్నాయి, డెలివరీ అవుతుంది, మరి కొంతమందికి వెళ్తున్నాయి. నిన్న కూడా ఇద్దరు పంపించాను, నేను టైం లేక. ఈ రోజు మిగతా వాళ్ళందరికీ పార్సల్ చేస్తున్నాము, మన గొడవలో పార్సల్ చేస్తున్నారు. అవన్నీ వెళ్తున్నాయి, కొత్తవి వస్తూనే ఉన్నాయి, పాత వెళ్తూనే ఉన్నాయి. చక్కటి ఆదరణ ఉంది, చక్కగా వెళ్తున్నాయి. అవి మీ ఏరియాలోకి వచ్చినప్పుడు మీరు అందులో వస్తువులు చూడండి, చూసి అవి మీరు వాడుకుని ఏ మీరు వాడుకున్నవి అలా వాడుకున్నప్పుడు అది ఎలా కొనుక్కోవాలి ఏంటి అనేది నేను మళ్ళీ మన సబ్ ఈ సబ్జెక్ట్లో కాకుండా మళ్ళీ చెప్తాను. యాప్ సిద్ధంగా ఉంది, యాప్తో చేసుకోవచ్చు, యాప్ లేకుండా చేయొచ్చు. రెండు దారులు కూడా తీసుకున్నాను, రెండు దారులు కూడా మీకు మంచి ఉపయోగం ఉంటుంది, రెండు పక్కల చేసుకోవచ్చు. కాబట్టి అవి మీరు అమ్ముకోవచ్చు. అమ్ముకుంటే ఆ యూటిలిటీ తీసుకుంటే సరిపోతుంది. మన ప్యాక్లో మూడు వందలు తీసుకుంటున్నాం, కిబో ప్యాక్లో, మన క్యూలైఫ్ ప్యాక్లో వంద తీసుకుంటున్నాం. కాబట్టి ఇలా కాయిన్స్ అన్నీ వెళ్ళిపోతాయి. ఇక తర్వాత మన కిబో వాళ్ళు కానీ క్యూ లైఫ్లోకి వస్తే దాన్ని కూడా రెడీ చేస్తున్నాను. అరవై కాయిన్స్ బీసీటీ కాయిన్స్ ఇస్తే సరిపోతుంది. అరవై రూపాయలు క్యాష్ ఇస్తే సరిపోతుంది. అంటే అరవై రూపాయలు క్యాష్, అరవై కాయిన్స్, మొత్తం నూట ఇరవై రూపాయలు. ఎందుకు అంటే ఇక్కడ మనం అరవై కాయిన్స్ దీన్ని చేసాం, మనకి వీలుగా ఉంటుందని చెప్పేసి దాన్ని నేను చేశాను. ఇప్పుడు దాని మీద కూడా ఈ అరవై రూపాయల్లో కూడా కమిషన్ సెక్చర్లో ఎటువంటి మార్పు ఉండదు. నూట ఇరవై రూపాయలు పెట్టినప్పుడు ఎలాగైతే వస్తుందో అరవై రూపాయలు పెట్టినప్పుడు అలాగే వస్తుంది. అంటే మన తాలూకు మెయింటెనెన్స్ కొంచెం ఇబ్బంది పడతాం, పర్లేదు, మన కుటుంబం కోసం కాబట్టి కొంత బేర్ చేద్దాం మనం. అయితే దానికి సంబంధించిన కమిషన్ ఎక్కడ ఆగదు, యాజ్ it ఈస్గా వెళ్ళిపోద్ది. కిబో అకౌంట్ దాన్ని జత చేయాలి అంతే. మీ తాలూకా ఈ అకౌంట్ని జత చేస్తే అరవై కాయిన్స్ తీసుకుంటుంది. మరి ఈ విధంగా కూడా కాయిన్స్ వెళ్ళిపోతాయి. ఇక తర్వాత ఈ రోజువారీ ఈ మనం ఇచ్చినటువంటి గ్రాసరీ కొంటున్నప్పుడల్లా డిస్కౌంట్ పోను, మిగిలిన క్యాష్ మీరు కడతారు. ఆ కట్టిన ప్రతిసారి కూడా మీ కాయిన్స్ యూటిలిటీకి వెళ్తాయి, మీకు కాయిన్స్ యూటిలిటీలోకి వెళ్తాయి, చాలా కాయిన్స్ వెళ్ళిపోతాయి. అదంతా అంటే మీకు చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఒక సిటీలోనే అనుకుందాం, ఒక ఊర్లో అనుకుందాం. ఆ ఊర్లో అంటే ఒక సిటీలో ఒక ఏరియా ఉందనుకుందాం. ఇప్పుడు జగదాంబ ఏరియా అనుకోవచ్చు, లేకపోతే మరొక ఏరియా అనుకోవచ్చు, మురళీనగర్ అనుకోవచ్చు, ఎన్ఏ అనుకోవచ్చు, ఏదో ఒక ఏరియా తీసుకోండి, లేదంటే ఎవరి ఊర్లో వాళ్ళు. ఆ ఏరియాలో ఓ పెద్ద మాధవధార అంటే పెద్దది, మురళీనగర్ అంటే పెద్దది. అలాంటిది ఒక ఏరియాలో కోటీశ్వరులు ఎంతమంది ఉంటారు అంటే వేలు మీద లెక్క పెట్టచ్చు. కామన్ మ్యాన్స్ ఎంతమంది ఉంటారంటే ఉన్న వాళ్ళందరూ కామన్ మ్యాన్స్, దిగువ మధ్య తరగతి వాళ్ళే అందరూ. ఇప్పుడు అక్కడ ఏదైనా ఒక మంచి రిచ్ హోటల్ ఉందనుకో, ఎంతమంది వెళ్తారు? తక్కువ మంది వెళ్తారు. ఎందుకు తక్కువ వెళ్తారు? ఇప్పుడు అదే వీధుల్లో బడ్డీ మీద బండి మీద చిన్న బడ్డీ పెట్టుకుని ఎంతోమంది టిఫిన్ అమ్ముతారు. చిన్న చిన్న ఇళ్లల్లోనూ, చిన్న చిన్న షాపుల్లోనూ, రోడ్డు మీద, సైకిళ్ళ మీద, బళ్ళు మీద అమ్మేవాళ్ళు చాలామంది ఉంటారు టిఫిన్. మరి ఆ స్టార్ హోటల్ లాగా ఉన్న దాంట్లో మన వైజాగ్లో ఉన్న డాల్ఫిన్ వగేరా వాటిలో ఎంతమంది తింటారు? ఈ ఫుట్పాత్ మీద ఎంతమంది తింటారు? మిగతా చిన్న చిన్న హోటల్ మీద ఎంతమంది తింటారంటే స్టార్ హోటల్ కంటే ఇక్కడే ఎక్కువ మంది తింటారు. ఎందుకంటే మన దేశం, ప్రతి దేశంలో కూడా మధ్య తరగతి నుంచి దిగువ వాళ్ళే ఎక్కువ ఉంటారు. కాబట్టి ఇది ఎందుకు చెప్పానంటే మన దగ్గర ఈ గ్రోసరీ కొనుక్కునే వాళ్ళు చాలా ఎక్కువ మంది డైలీ కొంటారు. అది అవసరం మనకి. రెండు రూపాయల షాంపూ దగ్గర నుంచి పెడుతున్నాను, టూ రూపీస్ షాంపూ దగ్గర నుంచి కూడా వచ్చేటట్టు చూస్తున్నాను అన్నీ, అవన్నీ వస్తున్నాయి. మరి అలాంటప్పుడు ఎంత మార్కెట్ అవుతుంది? ఆ మార్కెట్లో మనం కొంచెం percentage one or two or three ఆ పర్సెంటేజ్ ఆ ప్రొడక్ట్ని పట్టించినా సరే చాలా ఎక్కువ వెళ్ళిపోద్ది. ఇవన్నీ వన్ ఇయర్లో దీన్ని సాల్వ్ అంటే ఈ కాయిన్స్ అన్నీ తీసుకునే ప్రయత్నం చేస్తున్నాను డెఫినెట్గా. ఇప్పుడు మన వాళ్ళందరూ ఆ విధంగా ఆ విధమైనటువంటి ఆలోచనతోటే రండి, మనం వన్ ఇయర్లో క్లోజ్ చేద్దాం. అంటే మన కాయిన్స్ మనం ఏదైతే మనం అకౌంట్స్ ఏమో దానికంటే సుమారు ఎనిమిది రెట్లు ఎక్కువ, ఎనిమిది రెట్ల కంటే ఎక్కువే ఇప్పుడు ఈ బీసీటీ కాయిన్స్ని యూటిలిటీలో నేను తీసుకుంటాను. అంటే వీళ్ళు ఇచ్చిన దానికంటే ఎనిమిది రెట్లు ఎక్కువ క్యాష్ ఇచ్చి నేను కొనుక్కుంటున్నాను ఆ కాయిన్స్ అన్ని, ఎందుకంటే మన కుటుంబం కోసం. కాబట్టి ఈ యూటిలిటీ ప్రోగ్రామ్ని చక్కగా వాడుకొని ఆ కాయిన్స్ అన్నీ తీసుకోండి, అవన్నీ యూటిలిటీలో పెట్టుకుని డబ్బులు తీసుకోండి, మీకు కావాల్సిన సరుకు మీరు కొనుక్కోండి. దాని మీద ఇరవై ఐదు లెవెల్స్ కమిషన్ ఉంటుంది, అద్భుతంగా వస్తుంది, మీరు తీసుకోండి. ఇప్పుడు ఆల్రెడీ ఇందులో ఉన్నది ఇప్పుడు ఇచ్చేస్తున్నాను. ఏంటి అందులో ఉంది ఆప్షన్ అది తెలియలేదు, వీడియో చేస్తున్నాను. ఇది క్యూ లైఫ్లో వచ్చిన కమిషన్తో మనం సరుకులు కొనుక్కోవచ్చు, మనం కూపన్ చేసుకోవచ్చు. ఓకే, ఇక మిగిలిన యూటిలిటీ ఎలా వెళ్తుందో చెప్తాను. సెల్ ఫోన్ విన్నర్స్ మనకి ఎంతమంది ఉన్నారో అంతమందికి ఒక ఆఫర్ అనేది మనం తీసుకుందాం. ఇదంతా నేను మాట్లాడుతున్న ప్రతిదీ రెండు రాష్ట్రాల కమిటీ మెంబర్స్తో కలిపి నిర్ణయం తీసుకున్న వాటిని ఇప్పుడు మీకు నేను చెప్తున్నాను. ఇప్పుడు అన్ని రాష్ట్రాలకి తీసుకుందాం, అన్ని జిల్లాల్లోనూ తీసుకుందాం. అయితే ఒక సెల్ ఫోన్ విన్నర్ ఉన్నారనుకుందాం. ఇప్పుడు దీనికంటే ముందు చెప్పాల్సింది ఏంటంటే ఈసరికే మీకు బలు రావాలి, కానీ ఈ క్యూ మార్ట్ అనే దాన్ని ఓపెన్ చేసేసి ఈ కాయిన్స్ అనేవి మీకు యూటిలిటీకి పరిచయం చేసేసి ఇవన్నీ తీసుకునే విధంగా మేము అయిపోయిన తర్వాత నేను వెళ్తే ఆ బలు తీసుకొస్తే అప్పుడు మీకు బాగుంటుందని ఆగాను. ఇప్పుడు అవి తీసుకొస్తున్నాను. ఆ వెహికల్స్ ఏంటంటే ఫైవ్ హండ్రెడ్ కిలోమీటర్స్ వస్తుంది, రెండు వందల కిలోమీటర్లు నేను ఇస్తున్న హామీ, కానీ ఐదు వందల కిలోమీటర్లు వస్తుంది. నా మైండ్ ఈ బలు విషయంలో మీకు తెలుసు. అయితే ఈ బండి అమ్మినప్పుడు నేనేం చేస్తున్నానంటే ఇరవై ఐదు షోరూంలో ఇచ్చాను నేను బయటికి. ఆ ఇరవై ఐదు షోరూమ్లు తప్ప ఇంక బయటికి ఏ షోరూంలో ఇవ్వదలుచుకోలేదు, నైట్ ఇంక ఇవ్వదలుచుకోలేదు. ఇప్పుడు మీది మరి బళ్ళు చాలా తీసుకొస్తున్నాం కదా, మరి ఏం చేస్తామంటే మన సెల్ ఫోన్ విన్నర్స్ ఎవరైతే ఉన్నారో ఒక్కొక్క సెల్ ఫోన్ విన్నర్కి ఒక బండి అమ్ముకునే అవకాశం ఇస్తున్నాను, ఒక బండిని అమ్ముకునే అవకాశం ఇస్తున్నాను. ఇది వీళ్ళు అమ్ముకోవచ్చు, లేదంటే వాళ్ళు ఉంచేసుకోవచ్చు, అది వారి ఇష్టం. ఇక్కడ పూర్తి వినండి. రాత్రి నుంచి తెల్లవారి నుంచి మాట్లాడుతున్నాను అలాగే ఈ జూమ్లో, అందువల్ల కొంచెం ఇబ్బందిగా ఉంది బ్రీతింగ్ మీద. అయితే ఒక బండి కాస్ట్ ఇప్పుడు నేను ఇప్పుడు మూడు వందల కిలోమీటర్లు ఇచ్చి రెండు వందలు చెప్తుంది ఏది ఉందో అది లక్ష ఇరవై రూపాయలకి ఇచ్చాను. ఇప్పుడు ఐదు వందల కిలోమీటర్లు వస్తుంది, దీన్ని ఎంతకి ఇస్తాము అంటే కొత్త బండి దాన్ని తీసుకొస్తున్నాను, అద్భుతమైన బండి, మన ఇండియాలో లేదు అది. ఆ బండి ఇప్పుడు మేము బుక్ చేసినా అవి వస్తున్నాయి, అవి అవి వచ్చినంటే అవి ఇస్తాను. ఇది ఐదు వందలు వస్తుంది. ఇది దీనికంటే కొంచెం ఎక్కువ రేట్ ఉంటుంది, ఎందుకంటే బండి పెద్దది, స్ట్రాంగ్గా ఉంటుంది. పెద్దదంటే అది ఫెసిలిటీ కూడా చాలా బాగుంటుంది, స్ట్రాంగ్ వెహికల్, ఎక్కడ రిమార్క్స్ అనేది దానికి ఉండవు, మంచి రేటింగ్ ఉంది. ఇండియాలో మార్కెట్లోకి ఎంతవరకు అడుగు పెట్టలేదు అది, స్ట్రాంగ్ వెహికల్, అది ఎక్స్పోర్ట్ వెహికల్. దాన్ని తీసుకొస్తున్నాను, దాన్ని మీకు ఇప్పుడు ఈ సెల్ ఫోన్ మీద ఇస్తాను. వీళ్ళు మీకు వచ్చిన తర్వాత నేను రేట్ చెప్తాను, పెద్ద ఎక్కువ ఉండదు, రేట్ చెప్తాను. ఇప్పుడు ఉన్న దాని మీద కొంచెం ఎక్కువ ఉంటుంది. ఐదు వందల కిలోమీటర్లు వస్తుంది, కొత్త బండి వస్తుంది, ఇంకా ఇలా చాలా ఫీచర్స్ ఉన్నాయి కాబట్టి అదే మనకి ఎక్కువ అవుతుంది. అయితే ఇది లక్ష ముప్పై రెండు వేలు ముప్పై మూడు వేలు అనుకోండి, ఉదాహరణకు చెప్తున్నాను, మళ్ళీ ఇది ఫిక్స్ అవ్వద్దు. లక్ష ముప్పై మూడు వేలు అనుకుందాం. ఈ సెల్ ఫోన్ విన్నర్కి బండి కేటాయించినప్పుడు వాళ్ళు ఏం చేయొచ్చు అంటే, మీరు ఎవరికైనా అమ్మేసుకోండి, అమ్మేసుకున్నప్పుడు లక్ష ముప్పై మూడు వేలు మీరు అమ్ముకోండి, ముప్పై మూడు వేల రూపాయలకి విలువైన కాయిన్స్ నాకు ఇచ్చేయండి, లక్ష రూపాయలు క్యాష్ ఇవ్వండి. ఆ ముప్పై మూడు వేల రూపాయలు మీరు తీసుకోండి ఎవరికైనా అమ్మింది. దీనివల్ల నా ఉద్దేశం ఏంటంటే, ఒక సెల్ ఫోన్ విన్నర్ కూపన్ కొనుక్కున్నప్పుడు అరవై ఆరు కొనుక్కున్నాడు కాబట్టి ముప్పై మూడు వేలు ఖర్చు అయింది. ఆ ముప్పై మూడు వేల రూపాయలు ఒక బండి ద్వారా వారికి అందేలా చేయాలనేది నా అభిప్రాయం, వాళ్ళకి అందాలని చెప్పేసి.
ఇప్పుడు కంపెనీ లాభం నుంచే కదా ఇది ఇస్తున్నది, కంపెనీ లాభం. బయటకు అమ్మినప్పుడు లక్ష ముప్పై కదా, ముప్పై మూడు అంటే రేట్ నేను వచ్చిన తర్వాత నిర్ణయిస్తాను. అయితే ఇంచుమించుగా చెప్పాను. అయితే ముప్పై మూడు వేల రూపాయలు వాళ్ళకి వెళ్ళిపోయింది. వాళ్ళు ఉంచేసుకొని లక్ష రూపాయలు ఇచ్చేసి కాయిన్ ఇచ్చినా పర్లేదు, లేదా ఎవరికైనా అమ్మేసుకొని వాళ్ళ దగ్గర లక్ష ముప్పై వేలు మీరు పంపిస్తారు. మీ ముప్పై వేల కాయిన్స్ ముప్పై మూడు వేల కాయిన్స్కి మీకు డబ్బులు మన కంపెనీ నుంచి వచ్చేస్తాయి. లక్ష రూపాయలు క్యాష్ ఈ బండి తీసుకుంటాను. కాబట్టి ఈ సెల్ ఫోన్ విన్నర్స్ అందరూ కూడా చక్కగా మళ్ళీ ఒక్కొక్కరు ముప్పై మూడు వేల కాయిన్స్ అమ్ముకోవచ్చు. ఇవన్నీ యూటిలిటీలు కాకుండా ఇది అడిషనల్ అనమాట. మీ దగ్గర అంత ఉండవు నాకు తెలిసి, ఎందుకంటే మీరు కాయిన్స్ అమ్మేశారు. కానీ ఎక్కడో దగ్గర తీసుకుంటారు. మీకు కింద ఉన్న జూనియర్స్ కదా ఆ కూపన్స్ ఇచ్చారు, వాళ్ళ దగ్గర నుంచి తీసుకుని మీరు ఇవ్వచ్చు, లేదా మీ దగ్గర ఉంటే మీరే ఇవ్వచ్చు. ఎందుకంటే సెల్ ఫోన్ వినరే బండి వినరు, బండి వినరే కార్ వినరు. కాబట్టి మీరు అన్నింటిలో ఉండొచ్చు. కాబట్టి అది ఇది ఒకటి గమనించగలరు. ఇక మిగిలింది బండి వినరు. వీళ్ళకి ఆల్రెడీ లక్ష కాయిన్స్ వేసాం. ఇప్పుడు వాళ్ళు హ్యాపీగా యూటిలిటీలో ఇచ్చుకోవచ్చు. అయినా ఇప్పుడు నేను వేసిన వెంచర్స్లో తర్వాత మళ్ళీ వేరే దాని మీద కూడా ఇస్తాను. ఐదున్నర లక్షల రూపాయలకి మనం ఒక ఫ్లాట్ ఇరవై రెండు గజాలు సైట్ ఇస్తున్నాం, నిన్న కూడా ఇచ్చారు. దీంట్లో ఒక సెల్ ఒక బండి విన్నర్కి అరవై ఆరు వేల కాయిన్స్ తీసుకుంటున్నాను. ఇంకా అన్ని చోట్ల కూడా వెంచర్లు వస్తున్నాయి, నెమ్మదిగా వస్తాయి, ఒక్కొక్కటి ఒకటి వస్తాయి. ఇప్పుడు ఇంకో వెంచర్ తయారు చేస్తున్నాను, ఇప్పుడు ఒకటి వస్తుంది. అంటే అరవై ఆరు వేల కాయిన్స్ తీసుకుంటాం. అంటే మీరు బండి కోసం నూట ముప్పై రెండు కూపన్స్ కొన్నారు, అరవై ఆరు వేలు ఇక్కడికి వచ్చింది. అన్ని అమ్మేసుకున్నారు, మీకు క్యాష్ వచ్చింది. అయినప్పటికీ వీళ్ళకి ఈ అవకాశం తీసుకుంటున్నాం. మీరు అమ్మొచ్చు, లేదా మీరు కొనొచ్చు. ఈ రెండు కాకపోతే నీ టీంలోనే ఎవడైనా సరే ఎవరైనా సరే ఒక సైట్ అమ్మినట్టయితే మీరు అక్కడ కాయిన్స్ పెట్టుకొని అది మీరు క్యాష్ చేసుకోవచ్చు. ఇది ఒక యూటిలిటీ ప్రోగ్రామ్. ఇక మూడో ప్రోగ్రామ్, బండి కారు తీసుకున్నారు, వీళ్ళ కోసం నేను ప్రత్యేకమైన ప్రొడక్ట్ ఒకటి ఇస్తున్నాను. అది జనానికి చాలా అవసరం. దాని మీద మూడు నుంచి ఐదు లక్షల కాయిన్స్ ఒకేసారి పోతాయి. మూడు నుంచి ఐదు లక్షల కాయిన్స్ ఒకేసారి పోతాయి. అంటే మీకు నేను ఆల్రెడీ బండి కోసం ఐదు లక్షల కాయిన్స్ ఇచ్చాను, అవి మళ్ళీ మీకు ఇచ్చి నేనే తీసుకుని మళ్ళీ మీకు క్యాష్ అయ్యేటట్టు చేస్తున్నాను. ఈ విధంగా యూటిలిటీ ప్రోగ్రామ్ని మనం తీసుకెళ్తున్నాం. చాలా అద్భుతంగా ఉంటుంది. మిగిలినవన్నీ వస్తాయి. మైనిట్స్ అనే ప్రోగ్రామ్ కూడా ఇప్పుడు నేను మిగతా ఇది అయిపోయిన తర్వాత అవి కూడా తీసుకొస్తున్నాను, అది కూడా మీరు వాడుకోవచ్చు. Thank you. మరి ఇంకా ఎన్నో యూటిలిటీ ప్రోగ్రామ్స్ తీసుకొచ్చాను, అది ఒక్కొక్కటిగా చెప్తాను. ఇది ఆల్రెడీ మీకు ఇంతకుముందు చెప్పినాయి కాబట్టి దాంతో మొదలెడుతున్నాను. నాకు తెలిసిది ఒక ఒకటి నుంచి ఒకటిన్నర సంవత్సరాల లోపు ఈ పద్నాలుగు వందల నలభై కోట్ల రూపాయలు మీకు అందించేస్తాను. అంత గట్టిగా పనిచేస్తున్నాను, అంత గట్టిగా పనిచేస్తున్నాను. కాబట్టి హ్యాపీగా మనం అందరూ కలిపి అద్భుతంగా పనిచేస్తున్నాం. నేను చేసుకున్న ప్రోగ్రాంలో ఖచ్చితంగా one one and half year ఇంకా ముందు అయిపోయిన ఆశ్చర్యం లేదు, ఇదంతా క్యాష్ అయిపోద్ది. Thank you. అలాగే ఇప్పుడు నేను ఇంకొక విషయం చెప్తాను, అది వినండి. మనం ఒక కాయిన్ని, మన కాయిన్, మన బీసీటీ కాయిన్ గురించి మాట్లాడతాను ముందు. మన బీసీటీ కాయిన్ని మనం ఎక్స్చేంజ్లో పెట్టాలా, మన ఎక్స్చేంజ్లో పెట్టాలా. ఈ బీసీటీ కాయిన్ ఎక్స్చేంజ్లో పెట్టడం వల్ల ఇంటర్నేషనల్లో దీనికి మంచి మార్కెట్ వచ్చేలా చేయడం అనేది మన అభిప్రాయం. అయితే ఇప్పుడు నేను మేము మేము తీసుకున్న నిర్ణయం ఏంటంటే పది కోట్ల కాయిన్స్ వచ్చే వరకు యూటిలిటీ చేసేసి, అంటే పద్నాలుగు వందల ముప్పై కోట్లు యూటిలిటీలు అయిపోయిన తర్వాత పద్నాలుగు వందల ముప్పై కోట్లు యూటిలిటీ అయిపోయిన తర్వాత పది కోట్ల కాయిన్స్ని ఎక్స్చేంజ్లోకి ఇవ్వాలని నిర్ణయం తీసుకున్నాం ఇప్పుడు మొన్న ఎనిమిదో తారీఖున. మరి ఈ రోజు మళ్ళీ మేము చేసుకున్నటువంటి ఈ జూమ్లో మేమందరం మాట్లాడుకున్న సందర్భంలో ఇరు రాష్ట్రాల కమిటీ సభ్యులు కలిపి మాట్లాడుకున్న సందర్భంగా మేము తీసుకున్న నిర్ణయం ఏంటంటే, ఇప్పుడు పది కోట్ల కాయిన్స్ ఎక్స్చేంజ్లోకి ఇస్తాం కాబట్టి నా కాయిన్స్ ఎక్కువ ఉంటే నాకే డబ్బులు వస్తాయనే ఉద్దేశంతో ఒక కోటి కాయిన్స్ ఉన్న వాళ్ళు ఒక ఐదు లక్షలు, పది లక్షలు లేదా యాభై లక్షలు అందులో పెట్టడానికి అవుతుందని ఉంచేసుకొని మిగతా ఈ న్యూట్రల్ చేసుకోవచ్చు. ఇలా ప్రతి ఒక్కరు చేసుకుంటే వెళ్తే మన దగ్గర మళ్ళీ వెయ్యి కోట్లు ఉండిపోతాయి. వెయ్యి కోట్లు అందులో పెడితే మళ్ళీ రేటు డౌన్ అయిపోతుంది. అందుకోసం నేను ఒక నిర్ణయం తీసుకుని ఇవాళ వాళ్ళు చెప్పాను, వాళ్ళు కూడా దాన్ని ఆమోదించారు. ఏంటంటే మీరు యూటిలిటీగా వాడిన కాయిన్స్లో నా దగ్గరికి వచ్చిన వాటిని అన్నీ బర్న్ చేస్తాను, ఏది ఉంచను. అలా బర్న్ చేస్తున్నవన్నీ కూడా మన బీసీటీ కాయిన్లోకి మీరు దాంట్లోకి వెళ్ళి చూసుకున్నట్లయితే మనం చూసారు కదా, లక్ష కాయిన్స్ బర్న్ చేశాను. ఇప్పుడు ఎన్ని కాయిన్స్ వస్తాయని అక్కడ బర్న్ అయిపోతుంటాయి. ఆ బర్న్ అయిపో బర్న్ అయిపోగా లాస్ట్కి వచ్చేసరికి మీ దగ్గర ఉన్న ఎన్ని బర్న్ అయిపోతాయి. కానీ నా దగ్గర పది కోట్ల కాయిన్స్ తీసుకొని వీటిని మాత్రమే ఎక్స్చేంజ్లో పంపిస్తాను, మీ దగ్గర ఉన్న కాదు. పది కోట్ల కాయిన్స్ ఉంటే ఏమవుతుందో మీకు తెలుసు, రేట్ ఏమవుతుంది కూడా ఇందులో విజ్ఞులు ఉన్నారు, వాళ్ళందరూ కలిపి దీన్ని ఖచ్చితంగా ఎక్స్ట్రాడినరీగా అనాలిసిస్ చేయగలరు. కాబట్టి ఆ పది కోట్ల కాయిన్స్ నా దగ్గర ఉన్నవి మీకు ఇస్తాను. దాంట్లో యథావిధిగా నేను పది లక్షల కాయిన్స్ నాకు ఉంచుకుంటాను, తొమ్మిది కోట్ల తొంభై లక్షల కాయిన్స్ మీకు ఇస్తాను. అది ఏ ప్రాతిపదికన అనేది ఈసారి అద్భుతమైనటువంటి ప్రాతిపదికన మీకు వస్తాయి, ఎందుకంటే మీ కాయిన్స్ అన్ని యూటిలిటీకి వెళ్ళిపోతుంది కాబట్టి. కాబట్టి దాన్ని ఎక్స్చేంజ్లో పెడదాం. ఎక్స్చేంజ్లో పెట్టినప్పుడు ఖచ్చితంగా మనం ఇంతకుముందు మాట్లాడుకున్న అత్యద్భుతమైన రేటుకి ఇది వెళ్తుంది అనుకున్న దాన్ని నిజం చేద్దాం, దాన్ని నిజం చేద్దాం. సో కాబట్టి బీసీటీని కూడా ఇంటర్నేషనల్లోకి ఇస్తున్నాం మనం. ముందు నేను చెప్పినట్టుగా మీరు ట్రస్ట్లో పంపించుకోండి, ఎన్ని వాడుకోండి, లేదా పట్టుకెళ్ళకుండా వాడుకోండి, పర్వాలేదు. ఇప్పుడు ఇలా చేయడం వల్ల ఏమవుతుందంటే as early as possible as early as possible మనం ఎక్స్చేంజ్లోను మనం లిస్ట్ చేసేయచ్చు దీన్ని, ఇది లిస్ట్ చేసేయచ్చు, దీన్ని దీన్ని పట్టుకొని శుభ్రం హ్యాపీగా లిస్ట్ చేసుకోవచ్చు ఇది. కాబట్టి ఇది ఒక నిర్ణయం తీసుకున్నాం. ఇప్పుడు మిగిలిన వివరాలు మీకు తెలియజేస్తాను, అది కూడా వినండి.